హలో నమస్తే అండి. ఈరోజు నేను తోటకూర పప్పు తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. ఇది మిద్దె తోటలోకి వచ్చిన తోటకూర. దీన్ని బాగా కడిగి సన్నగా తరుక్కుని అట్టు పెట్టాలి. ఇది పెసరపప్పులో వేస్తుంది అనమాట. ఒక చిన్న బుల్లి గ్లాస్, ఆ ఆకుకి ఈ గ్లాసు సరిపోతుంది పప్పు. ఇది కరివేపాకు కావాలి. ఇది కూడా మన గార్డెన్లోకి వస్తున్న కరివేపాకు. దీనికి ఎండుమిర్చి, ఆవాలు, ఇంగువ, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఇవి తగినంత నీళ్లు. ఒకటికి రెండు నీళ్లు పోస్తే మెత్తగా వస్తుంది. ఒకటి ఒకటి పావు పోస్తే కొంచెం జలజలాడుతూ వస్తుంది అనమాట. మన టేస్ట్కి తగ్గట్టుగా నీళ్లు పోసుకోవాలి. ఇది ముందుగా ఈ పప్పును బాగా కడిగేసి, కొంతమంది పప్పును నానబెట్టేసుకుని అందులో ఆకుకూర కడిగేసి వేసేసి ఒక సిమ్లో పెట్టేసి ఉంచుతారు. అది కూడా పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. నేను ఇలా కడిగేసి కొంచెం వాటర్ యాడ్ చేసి పెడతాను. పప్పు బాగా కడిగేసాను. ఇది కడిగేసి ఆరిపోయినట్టు అయిపోయింది కాబట్టి ఇందులో నీళ్లు కొంచెం పడతాయి అన్నమాట. ఆకుకూర తడిగా ఉంటే కనుక నీళ్లు ఎక్కువ పోయక్కర్లేదు. ఇది పొడిగా ఉంది. ఇది గ్లాస్తో ఈ గ్లాసున్నర నీళ్లు పోస్తాను. దీంతో పప్పు పోసాం కదా గ్లాసులు, గ్లాసున్నర నీళ్లు పోస్తున్నాను. ఉజ్జాయింపులు పోసేసుకోవచ్చు, ఇప్పుడు మీకు కొలత కోసం చెప్తున్నాను. దీన్ని స్టవ్ వెలిగించి, పప్పు కాబట్టి ఎక్కువ విజిల్స్ రావక్కర్లేదు. దీన్ని ఒకసారి అటు ఇటు కలిపేయాలి. ఈ పప్పుని ఆకుని కలిపేసుకుని అలా సరిపోతుంది. ఇది మూత పెట్టేసి ఒక్క రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది అన్నమాట. పెట్టేస్తున్నాను. ఇది కొంచెం మీడియంలో పెడుతున్నా ఫ్లేమ్. కుక్కర్ చల్లారింది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి పోపు, ఇందాక పసుపు ఉప్పు ఇక్కడ పెట్టడం మర్చిపోయాను, చెప్పడం మర్చిపోయాను, సారీ. పసుపు ఉప్పు కూడా ఈ పోపు పెట్టేటప్పుడు వేస్తాను. మూకుడు వేడెక్కుతుంది. ఇది పప్పు కూర కాబట్టి కొద్దిగా ఆయిల్ చాలు. మనం పోపు తీసుకున్న శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇందులో పచ్చిమిర్చి ఇష్టం ఉన్న వాళ్ళు అవి కూడా వేసుకోవచ్చు. అవి గ్రీన్ కలర్లోనే ఉంటాయి కాబట్టి ఆకుకూరలో గమని కారం తినని వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది.
కరివేపాకు కూడా మనం ఇంట్లో కోసుకున్నా కూడా వెనకాల ఎలా ఉందో ఒక్కసారి చూసుకోవాలి. ఒక్కొక్కసారి గూడు కడుతూ ఉంటుంది, అది డేంజర్ అన్నమాట. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు, ఇది మిద్దె తోటలో కరివేపాకు. మనం పోసిన నీళ్ళు ఇందులో సరిపోయాయి. అటు ముద్దగాను కాకుండా ఇటు డ్రైగాను కాకుండా మీడియంగా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇందులో పసుపు, ఉప్పు వేయాలి. ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే సమంగా సరిపోయి వేసుకోవచ్చు. తోటకూరలోను పాలకూరలోను ఉప్పు తక్కువ పడుతుంది, చూసుకుని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి శుభ్రంగా కలిపేయాలి. సరిపోతుంది. స్టవ్ ఆపేస్తున్నాను. దీన్ని డిష్ అవుట్ చేస్తున్నాను. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన తోటకూర పప్పు ఇలా తయారు చేయాలి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.